Congress ప్రభుత్వం రైతుల పట్ల మొసలి కన్నీరు కారుస్తుందని ఎంపీపీ బాలకృష్ణ ఆరోపించారు. సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండలం జక్కాపురం గ్రామంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు సెంటర్ను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎన్నికల్లో రైతులకు ఇచ్చిన హామీలకు ప్రభుత్వం కట్టుబడి ఉండాలని డిమాండ్ చేశారు. రైతులకు ఇచ్చిన మాట ప్రకారం రుణమాఫీ చేసి వారి ఖాతాల్లో రైతు బంధు జమ చేయాలన్నారు. అలాగే మహిళలకు ఇస్తామన్న రెండు వేల ఐదు వందల రూపాయలు వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేశారు.
రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక అభినందనలు తెలుపుతూ, మా రైతుల పక్షాన మేము ఆరుగాలం పండించిన పంటలకు మీరు ఇచ్చినటువంటి హామీలకు మేము ఎంతగానో ఆశించాం. మీరు ఇచ్చినటువంటి హామీలు డిసెంబర్ తొమ్మిది నాడు ఎల్బీ స్టేడియంలో తొలి సంతకం రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తానని మీరు మాట ఇచ్చారు, అది కాపాయ్. రెండవది, కేసీఆర్ గారు మీకు ఏడాదికి ఎకరాకు పదివేలు ఇస్తుండు, నేను పదిహేను వేలు ఇస్తానని వచ్చిన తెల్లారే అని అంటిరి. రైతు బంధు కూడా ఇదివరకు రాలేదు. అదేవిధంగా రైతులకు మీరు పండించినటువంటి వరి ధాన్యానికి వడ్లకు ఎకరాకు మీరు ఎంత పండిస్తారో ఆ పండించిన పంటల నుంచి క్వింటాలకు ఐదు వందల బోనస్ ఇస్తాను కూడా మీరు మాటిచ్చారు ముఖ్యమంత్రి గారు మా రైతులకు. ఎందుకంటే మేము ఎంతగానో ఆరుకాలం కష్టపడి పండించిన పంటలను మేము ఇబ్బంది పడుకుంటూ పండించిన పంటకు మీరు బోనస్ ఇస్తారని నమ్మినము, మీరు రైతు బంధు చేస్తారని, రైతు బీమా ఇస్తారని. అదేవిధంగా మా వ్యవసాయ కూలీలకు కూడా ఎకరాకు పన్నెండు వేల రూపాయలు ఇస్తారని మాట ఇచ్చారు.
రేవంత్ రెడ్డి గారికి చెప్ప చేయవలసింది ఏంటంటే, రైతులకు కొత్త ప్రభుత్వం ఏర్పడంగానే రుణమాఫీ డిసెంబర్ తొమ్మిది నాడు చేస్తా అని చెప్పినావు. ఇప్పటి వరకు నాలుగు నెలలు అయినా డిసెంబర్ తొమ్మిది దాటినా కానీ రుణమాఫీ చేయలేదు. రైతు బంధు కూడా రైతులకు కేసీఆర్ పన్నెండు వేలు ఇస్తే నేను పదిహేను వేలు ఇస్తాను, ఇప్పటి వరకు పదిహేను వేలు ఎక్కడ కనబడతలేవు. రైతులకు క్వింటాల్కు నేను గెలిచిన తర్వాత బోనస్గా ఐదు వందలు ఇస్తాను, ఇప్పటి వరకు కూడా బోనస్ ఐదు వందలు కూడా ఎక్కడ కూడా కనబడతలేవు. భూమి లేని వాళ్ళ రైతులు కూలీ కౌలు చేసుకున్న రైతులకు కూడా పన్నెండు వేల రూపాయలు ఇస్తాను, అది కూడా కనబడతలేవు. రైతుల